బాడీ తక్కువ చెస్ట్ ఎక్కువ ఉన్న వాళ్ళకి easy blouse cutting. Hi friends, welcome back to our channel. Body తక్కువ చెస్ట్ ఎక్కువ ఉంటుందండి. బాడీ తక్కువ ఉండే వాళ్ళకి చెస్ట్ ఎక్కువ ఉండే వాళ్ళకి కొలతలు ఎలా పెట్టుకోవాలో ఈ వీడియోలో చూద్దాము. 38కి మీకు చెస్ట్ లూజ్ ఉందనుకోండి, 38కి మామూలుగా 4 మడతన మనము 9.5 ఇంచులు పెట్టుకుంటాము. అలా కాకుండా మనము బ్యాక్ పార్ట్కి మాత్రం హాఫ్ ఇంచు తగ్గించి 4 పొరలు మనకు 2 ఇంచులు తగ్గుతుంది. అలా మనకు బ్యాక్ పార్ట్కి 1 ఇంచు తగ్గుతుంది. 9 ఇంచులు పెట్టి మనము లూజు కట్ చేసుకోవాలి. మళ్ళీ ఫ్రంట్ పార్ట్కి దాన్ని పెంచుకుందాము. ఇక్కడ కింద జాయింట్కి కొద్దిగా వదిలేసి డ్రా చేసుకోవాలి. పొడవు 14.5 ఇంచులు. అక్కడ చక్కగా డ్రా చేసి పైన కుట్లకి కూడా ఇలా డ్రా చేసుకోవాలి. ఇప్పుడైతే మనకు కరెక్ట్గా మనం ఎంతైతే పొడవు పెట్టుకుంటామో అది వస్తుంది. ఇప్పుడు షోల్డర్ ఏమో 5.5, వీరికి షోల్డర్ కూడా తక్కువే ఉంటుందండి. ఎక్కువ ఉంటే 5-6 ఇంచులు పెట్టుకోండి. 5.5 ఇంచులు పెట్టాను. కింద డౌన్ కూడా చంక రౌండ్కి 5.5 ఇంచులే పెట్టాను. ఇప్పుడు మనం 9 ఇంచులు పెట్టి డ్రా చేసుకోవాలి. మామూలుగా చెస్ట్ అంతా మనకు బాడీ అంతా కరెక్ట్గా ఉండే వాళ్ళకి 9.5 పెట్టాలి. మనం 9 పెట్టాము. అలాగే నడుము దగ్గర కూడా అలాగే ఆ కొలతే పెట్టుకోవాలి. ఇప్పుడు షోల్డర్ ఏమో 2.5 ఇంచులు పెట్టాను. నెక్ డౌన్ ఏమో 10 ఇంచులు. డీప్ పైన 2.5 పెట్టుకుంటే కింద 3 ఇంచులు పెట్టుకొని రౌండ్ చేసుకోవచ్చు. నెక్ దగ్గర 2.5 ఉంది, కింద డీప్ ఏమో 3 ఇంచులు పెట్టి లైన్ వేసి డ్రా చేసుకోవాలి. మామూలుగా అయితే మనం ఎంత పెట్టి కుట్టినా కూడా చెస్ట్ ఎక్కువ ఉండే వాళ్ళకి షోల్డర్ అనేది లూజ్ అయిపోతుందండి. మనం ఇలా కుట్టుకున్నామంటే చెస్ట్ దగ్గర వాళ్ళకి టైట్ రాకుండా బ్లౌజ్ అనేది నీట్గా సరిపోతుంది. దానికని మనము ఇలా కట్ చేసి చూద్దాము. మొత్తం కట్ చేసేసుకోవాలి. నా ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనుండే బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను పెట్టే వీడియోలన్నీ నోటిఫికేషన్ రూపంలో వస్తాయి.
పక్కన పెట్టేసుకొని హ్యాండ్స్ చూద్దాము. కింద మడత కొద్దిగా వదిలేసి, ఈ చాలా వీడియోస్ ఉన్నాయి కాబట్టి హ్యాండ్స్ ఈజీగా నేర్చేసుకోవచ్చండి. 6.5 7 పెట్టాను, అందుకే తొందర తొందరగా చూపిస్తున్నాను. చక్కగా లైన్ వేసుకొని పైన కుట్లు లెగ్ కూడా కొద్దిగా వేసేసి 1.5 ఇంచు దగ్గర డ్రా చేసుకొని 6.5 ఇంచులు హ్యాండ్ లూజ్ పెట్టి డౌన్ ఏమో 3 ఇంచులు పెట్టుకొని మొత్తం అక్కడికి డ్రా చేసుకోవాలి. చూడండి, హ్యాండ్కి కరెక్ట్గా సరిపోయింది. మనకి పీస్ అంతా పడదండి. పీసులు లేకుండా బ్లౌజు కుట్టేసుకోవచ్చు. ఇప్పుడు మనము ఫ్రంట్ పార్ట్ చూద్దాము. చక్కగా అయితే అలా వేసుకుంటాం. మనం క్రాస్గా ఇలా వేసుకోవాలి. ఇలా వేసుకొని మొత్తం మనం బ్యాక్ పార్ట్ ఎలా ఉందో అలా మొత్తం ఒకసారి గీసుకోవాలి. అది ఎలాగైతే మనం కట్ చేసామో అలా కట్ చేసుకోవాలి. బ్యాక్ నెక్ తప్ప మిగతాదంతా అలాగే డ్రా చేసుకోవాలి. మొత్తం ఇలా డ్రా చేసేసుకొని ఆ క్లాత్ అనేది తీసేయాలి. ఇలా మీరు కట్ చేసి కుట్టి చూసారనుకోండి, మీకు బ్లౌజ్ అనేది బాగా సెట్ అవుతుంది. మీరే మీ బ్లౌజులు ఇంట్లో కుట్టుకోగలుగుతారండి. చక్కగా లైన్ డ్రా చేసుకొని 6 ఇంచులు పెట్టాను. 6 ఇంచులు పెట్టి రౌండ్ చేసుకోవాలి. మన ఇష్టం అండి, ఇంకా 1 ఇంచు ఎక్స్ట్రా అయినా పెట్టుకోవచ్చు.
సైడ్ కొంచెము ఎక్స్ట్రా అనేది పెట్టుకోవాలి.
రౌండ్ చేసిన దగ్గర కొంచెం ఎక్స్ట్రా కొద్దిగా అంటే మనం ఒక కుట్టు అయితే ఎలా వేస్తామో అంతవరకు కాలించి ఉంటుందండి.
కొద్దిగా అండి, ఒక కుట్టు మనం ఎలాగైతే వేస్తామో అలాగా కొద్దిగా పెట్టేసుకొని ఈ సైడ్ మాత్రము 1 ఇంచు ఎక్స్ట్రా పెట్టుకోవాలి.
కొంచెం ఎక్స్ట్రా పెట్టుకోవాలి. అది ఎందుకు ఎక్స్ట్రా పెట్టుకోవాలో కూడా చూపిస్తాను.
మనం ఎలా
సైడ్ మాత్రం 1 ఇంచు ఎక్స్ట్రా పెట్టుకోవాలి. సైడ్ 1 ఇంచు పెట్టుకుంటే మనకు 2 ఇంచులు వస్తుంది. అప్పుడు మనకు మొత్తం లూజు కరెక్ట్గా సరిపోతుంది. మనం మొత్తం బ్యాక్ పార్టేస్ ఎలా డ్రా చేసుకున్నామో దాని ప్రకారం అంతా చేసేసుకున్న తర్వాత ఈ సైడ్ మాత్రము 1 ఇంచు ఎక్స్ట్రా పెట్టి కట్ చేసుకోవాలి. షోల్డర్ దగ్గర నుంచి క్రాస్ బెల్ట్ డౌను 14 ఇంచులు.
మళ్ళీ ఒకసారి పెట్టి చూద్దాము. డౌను 14 ఇంచులండి. చెస్ట్ ఎక్కువ ఉన్న వాళ్ళకి కంపల్సరీ కొంచెం ఎక్స్ట్రా పెట్టుకుంటేనే మనకు జారకుండా నీట్గా ఉంటుంది. నెక్ దగ్గర సైడ్ మనము కొంచెం ఎక్స్ట్రా ఎందుకు పెట్టాము అంటే చెస్ట్ అనేది చాలామందికి కొంచెం ముందుకు ఉండి ఇలా టైట్ అనిపిస్తూ ఉంటుంది, ముందుకు వచ్చేస్తుంటాయి. వాళ్ళు మాత్రం ఆ సైడు అలా ఒక ఇంచు ఎక్స్ట్రా పెట్టుకోవాలండి. ఒక ఇంచు ఒక బ్లౌజ్ మీరు కుట్టి చూసారంటే మీకు నెక్ అనేది లూజ్ వచ్చినప్పుడు ఆ కొంచెం అనేది మీరు వదులుకోకుండా మామూలుగా కట్ చేసి కుట్టేసుకోండి. అలా కాకుండా చాలామందికి కొంచెం ఇట్లా వెడల్పుగా ఉంటాయి. వెడల్పుగా ఉన్న వాళ్ళకైతే సైడ్ మాత్రం కంపల్సరీ మీరు ఒక ఇంచు ఎక్స్ట్రా పెట్టుకొని కట్ చేసుకోండి. మీకు ఇంకా ఏదైనా డౌట్ ఉంటే నాకు మీరు కామెంట్ పెట్టారంటే నేను మీకు డీటెయిల్గా వివరాలు అనేది చెప్తానండి. కామెంట్లో అడగండి, మీకు నీట్గా మీకు మొత్తం ఎలా ఇంకా కొన్ని చెప్పాల్సి వస్తే అవి కూడా చెప్పి చూపిస్తాను. చెస్ట్ అనేది వెడల్పు ఉండే వాళ్ళకి మీరు ఆ కొంచెం వదులుకోకుండా కట్ చేసుకొని కుట్టుకోండి. కొంచెం ఎక్కువ ఉంది, దానివల్ల దాన్ని కట్ చేసేస్తున్నాను. కొద్దిగా అలా ఉంటే చాలండి, మనకు నెక్కు అనేది కరెక్ట్గా కూర్చుంటుంది. లేకుంటే మనకు వేసుకున్నప్పుడు ఇక్కడ టైట్ అనిపిస్తూ ఉంటుంది. దానికని నెక్కు దగ్గర కూడా కొంచెము వెడల్పు ఉండే ఇట్లా దగ్గరికి చెస్ట్ ఉండే వాళ్ళకి కొద్దిగా అలా పెట్టేసుకొని కట్ చేసుకోండి. అక్కడ మాత్రం మనం క్రాస్ అనేది తీయకూడదండి. ఇలా మనం ఎక్స్ట్రా పెట్టుకున్నాం కాబట్టి క్రాస్ అనేది తీయకూడదు. మనం అన్ని బ్లౌజులకి క్రాస్ అనేది తీస్తాము, కానీ ఈ బ్లౌజుకి మాత్రం మనం సైడ్ ఎక్స్ట్రా పెట్టాం కాబట్టి అవసరం లేదు. కింద కొంచెం ఎక్కువ ఉంటే సమానంగా కట్ చేశాను. ఇప్పుడు మనము క్రాస్ బెల్ట్ ఎలా కట్ చేయాలో చూద్దాము.
డాట్ కొదిలేసి 3.5 ఇంచులు అక్కడి నుంచి 3.5 ఇంచుల దగ్గర నుంచి మళ్ళీ ఈ సైడ్ చూసుకొని 12 ఇంచులు వచ్చింది. 12 ఇంచులు ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకొని కట్ చేసుకోండి, ఎందుకంటే కొత్తగా కుట్టే వాళ్ళకి కొంచెం సైడ్ అటు ఇటు పోతుంది. మళ్ళీ జాయింట్ వేసుకోకుండా ఏ క్రాస్ బెల్ట్ అయినా మీరు అలాగే కుట్టుకోండి. 3.5 3.5 డ్రా చేసిన తర్వాత మనకు మధ్యలో చాలా చిన్నదిగా మనకు క్రాస్ బెల్ట్ కావాలి. దానికని 2.5 ఇంచుల మధ్యలో పెట్టి మధ్యలో వరకు చిన్నది వస్తుంది. ఈ సైడ్ నుంచి ఆ సైడ్కి ఒకేలాగా డ్రా చేసుకోండి. చెస్ట్ ఎక్కువ ఉన్న వాళ్ళకి ఎవరికైనా ఇలా మనము క్రాస్ బెల్ట్ వేస్తేనే వాళ్ళకి బ్లౌజ్ అనేది కరెక్ట్గా కూర్చుంటుంది. మీరు బ్లౌజ్ కట్ చేసుకొని మీకు సెట్ అయినట్లయితే నాకైతే కామెంట్ చేయండి. సెట్ అయినా కామెంట్ చేయండి, సెట్ కాకుండా కామెంట్ చేయండి. Thank you for watching. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి.